సార్, ఎందుకు ఇల్లు కొందాం అనుకున్న దాచుకున్న డబ్బులు బూట్కట్ బాలరాజులో పెట్టారు?
అంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ అన్న, 60-65% షూట్ అయిపోయిన తర్వాత వేరే లైక్ ప్రొడ్యూసర్ అది వెల్విషర్, నాకు చాలా క్లోజ్. ఆయన లైక్ చెప్పాను కదా ఇందాక ఫైనాన్స్, ఆయన బయట నుంచి ఫైనాన్స్ తీసుకొచ్చి సినిమా కంప్లీట్ చేద్దాము, లైక్ రొటేషన్ చేద్దాం, దానికంటే బిఫోర్ మూవీ ఏదైతే ఉందో దానికి డబ్బులు వస్తాయి, దీనికి పెట్టేద్దాం మళ్ళీ అని చెప్పేసి అనుకున్నారు. బట్ ఆ బిఫోర్ మూవీ కొంచెం మరీ పాపం చాలా ఇదైపోయేసరికి ఆయన ఏంటంటే లైక్ కొంచెం నాకు వల్ల అయ్యేటట్టు లేదు ఇది, because I mean this tensions అది అంటే ఓకే. మరి పాషాబాయ్ అని ఉన్నాడు, ఆయన మెయిన్ ప్రొడ్యూసర్, ఆయన డబ్బులు పెట్టాడు, ఈయన ఫైనాన్స్ తీసుకొచ్చి పెట్టాడు. ఇప్పుడు ఏం పరిస్థితి మాది అనేది ఒకటి క్యాలిక్యులేట్ చేసుకొని, లేదు సార్ మీరు కొంచెం ఫ్రీ అయిపోండి, ఆ లోపు నేను టేక్ ఓవర్, అప్పటికల్లా నేను టేక్ ఓవర్ చేసేసుకుంటా మొత్తం అని చెప్పేసి నేను నా ఫ్రెండ్ పండు అనేటోడు ఇద్దరు కలిసి కథ వేరుంటుంది ప్రొడక్షన్స్ అని చెప్పేసి మేము ఇద్దరం అనుకొని ముందుకెళ్ళాం అనమాట.
మీ ప్రొడక్షన్ హౌస్.
సో నేను సంపాదించిన daddy amount, Pandu amount, plus Pashabhai full amount. ఇక ఆయన అయితే పాపం ఇక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, నేను డబ్బులు ఉన్నాడు కాదు. అందరం కలిసి ఇట్లా అందరం ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ఇంకా సినిమా కంప్లీట్ చేసినాం. అందులో చాలామంది హెల్ప్ చేసారు అన్న, నేను అబద్ధం చెప్పాను. నాకు టెక్నిక్స్ ఇంతమంది టెక్నీషియన్స్ ఉన్నారు కదా, లైక్ చాలామంది నాకు హెల్ప్ చేశారు. భీమ్స్ అన్న నాకు చెప్పగానే మళ్ళీ ఇంకో సాంగ్ మళ్ళీ ఇట్లాగా సోహెల్ ఇట్లా చేద్దాం అని చెప్పేసి ఆయన కూడా మంచి మ్యూజిక్ ఇచ్చిండు. అనుదీప్ అన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓపిక్తోని మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చిండు.
శ్యామ్కే గారు సినిమాటోగ్రఫీ
శ్యామ్కే నాయుడు గారు అండ్ గోకుల్ గారు. సో ప్రేమ్ రక్షిత్ మాస్టర్ ఫ్రీగా చేసిండు, ఫ్రీగా చేసిర్రు ఆయన.
ఫ్రీగా.
ఆయన తలుచుకుంటే ఆయన లక్షలలో ఇస్తారు, ఆయనకి ఒక సాంగ్కి 10 లక్షలు ఏమన్నా ఇస్తారు.
అవును.
ఆయన వచ్చి నా కోసం ఫ్రీగా చేసి నా కష్టం చూసిండు ఆయన. ఆర్గానిక్ మామ హైబ్రిడ్ అల్లుడు సినిమా అప్పుడు, తమ్ముడు నువ్వు ఎదగాలి, నీకు సినిమా చేసి పెడతా అంటే, అన్న నేను సినిమా ప్రొడ్యూస్ చేస్తాను, ఇది పరిస్థితి అన్న అంటే, టెన్షన్ పడకు నేనున్నా, నేను వచ్చి చేస్తున్నాను, వచ్చి boot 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 cut Balaraju ఆ సాంగ్ చేసిండు ఆయన. సో అట్లా చాలామంది హెల్ప్ చేసిర్రు అన్న నాకు ఈ సినిమాకి, అబద్ధం ఎందుకు. ఈవెన్ శేఖర్ అన్న, పిఆర్ఓ శేఖర్ అన్న, ఆయన ఇప్పటిదాకా కూడా నా దగ్గర నుంచి ఏం తీసుకోలేదు, ఏం ఆశించలేదు. తమ్ముడు నీ ఇష్టం తమ్ముడు, ఉంటే లేని లైట్, నీ కష్టం నేను చూసుకున్నా వద్దు. శేఖర్ అన్న కూడా thanks చెప్పాలి, పిఆర్ఓ శేఖర్ అన్న. సో ఇట్లా ఈవెన్ మార్కెటింగ్, టికెట్ ఫ్యాక్టరీ అఖిలేష్ అన్న. సో వీళ్ళందరూ ఏంటంటే బేసికల్లీ చూస్తున్నారు లైవ్లో నా కష్టం ఏందో చూసి వీళ్ళందరూ ముందుకు వచ్చి బూట్కట్ బాలరాజు కంప్లీట్ చేసినాం అన్న.